బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మందిరంలోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మనందరి జీవితాల్లో దేవుడు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, దేవుని మందిరంలోనికి జనులు అర్పణలు తెచ్చినది మొదలుకొని వారు సమృద్ధిగా ఆహారం తినినప్పటికీ ఇంకా మిగిలి ఉన్నదని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా మిగిలి ఉండే ఆశీర్వాదం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మనం చదువుకున్న మాట ప్రకారం పరిస్థితులు ఎలాంటివైనా సరే, ఎన్ని గందరగోళాలు మనకు వచ్చినా సరే మనం కృంగిపోవద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగే కష్టపడ్డము ఆపొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ, అలాగే నీ ప్రయత్నాలు కూడా ఆపొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ, అలాగే ప్రార్థించడం కూడా ఆపొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనకు దేవుడిస్తున్నటువంటి మాట మిగిలి ఉండే ఆశీర్వాదం మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే అలనాడు సర్వాధికారి భూమి మీదకి దిగి వచ్చినప్పుడు 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు 5,000 మంది పురుషులు భుజించారు. 12 గంపలు మిగిలినట్టు వ్రాయబడి. దేవునికి ఇచ్చుట వలన మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటామని దేవుడి శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుని సన్నిధిలో భక్తుడైనటువంటి దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి, అయ్యా నా భర్త చనిపోయాడు, అప్పుల వారు నా దగ్గరికి వచ్చి నన్ను శోధిస్తున్నారు, నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతామంటున్నారు అని ఆమె బాధపడుతూ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు దైవజనుడైన ఎలీషా ప్రవక్త, నీ దగ్గర ఏమున్నాయమ్మా చెప్పు అని అడుగుతూ ఉన్నాడు. చూడండి, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకుంటే, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పులు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతుకుమని చెప్పాను. ఇక్కడ వ్రాయబడిన మాటలు ఆమె దగ్గర ఉన్నటువంటి నూనె కుండను తలుపు వేసుకొని ఖాళీ పాత్రలో నింపేయమని దైవజనుడు ఆజ్ఞాపించాడు. అవన్నీ నింపిన తర్వాత నూనె మిగిలిపోయినట్టు వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అనేకుల్ని నింపే వారంగా ఉండాలి. మన దగ్గర నూనె ఉంటే, మన దగ్గర శక్తి ఉంటే, మన దగ్గర పరిశుద్ధాత్మ ఉంటే, మన దగ్గర ప్రార్థన ఉంటే, మన దగ్గర లేఖనం ఉంటే, మన దగ్గర వాక్కు ఉంటే, ఆ వాక్కును, ఆ ప్రార్థనను, ఆ పరిశుద్ధాత్మ శక్తిని, ఆ నూనెను అనేకుల జీవితాల్లో నింపేవారంగా ఉండాలని ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియులు, ఆమె పాత్రలన్నీ నింపి మరలా దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నూనె ఇంకా మిగిలింది, ఏం చేయమంటావు అని వెళ్ళి. దేవునికి స్తోత్రములు కలుగును గాక, నీవును నీ ఇంటి వారును అది అమ్మి మీరు జీవించండి అని ఆజ్ఞాపించారు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాలు మిగిలి ఉండే ఆశీర్వాదం మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా సత్క్రియ చేయటం వలన, మంచి పనులు చేయటం వలన, మంచి మాట పలుకుట వలన, లేక దేవుని మందిరానికి అర్పణ ఇచ్చట వలన, లేక దైవ సేవకుల్ని పోషించటం వలన మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. సారెపతు స్త్రీ కూడా దైవజనుడైన ఏలియాను పోషించినందుకు పట్టెడు పిండి కొంచెం నూనె మిగిలిపోయింది. అందుకే వారు 3.5 సంవత్సరాలు పోషింపబడ్డారు. దేవుని సన్నిధిలో చేరిన మనం నా ఇంట్లో ఇల్లు, నా ఇంట్లో ధాన్యం మిగలట్లేదు, అమౌంట్ మిగలట్లేదు, ఏది మిగలకుండా అయిపోతా ఉన్నది అని బాధపడుతూ ఉన్నారు. బ్యాంకులో కూడా అమౌంట్ ఉండట్లేదని బాధపడుతున్నారు. దేవుడు అంటూ ఉన్నాడు, మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని మీరు పొందుకున్నట్లుగా ఈ క్రియ చేయమని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన తండ్రి మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. భక్తులు ఎలాగున మీ ఆజ్ఞకు తల వంచి మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. మీ సన్నిధిలో చేరిన మేము కూడా అట్టి ఆశీర్వాదం పొందాలని మీరు కోరుకుంటున్నారు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉండునుగాక. సమస్త దరిద్రత తోలివేయబడునుగాక. నిండైన మెండైన ఆశీర్వాదములు, మిగిలి ఉండే ఆశీర్వాదాలు భక్తులు అనుభవించినట్లు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక. రాకపోకల్లో మీ తోడుంచి మీ మేలు చేత మీ బిడ్డను తృప్తిపరచమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.